EDUCATIONAL CHANNEL విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. ఇవాళ మనకు ఒక గుడ్ న్యూస్ కనిపిస్తుంది. ముఖ్యంగా ఉద్యోగాల భర్తీకి సంబంధించి అయితే ఆంధ్రప్రభ దినపత్రికలో ప్రధానంగా ఒక వార్త, కోడ్ తర్వాత యాభై వేల పోస్టుల భర్తీ అంటూ ఒక ఇంపార్టెంట్ న్యూస్ మనకు కనిపిస్తుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకు ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా చూడండి. జనరల్ నాలెడ్జ్, కరెంట్ అఫైర్స్ కూడా చాలా ప్రామాణికమైన మెటీరియల్ అయితే అందించడం జరుగుతుంది. మరి ఈ వార్తను ఒక్కసారి మనం గమనిస్తే ప్రధానంగా ఇక్కడ చూడండి, ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత యాభై వేల కొత్త ఉద్యోగాలను భర్తీ చేయడానికైతే టీఎస్పీఎస్సీ శరవేగంగా ఏర్పాటు చేస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. ఈలోగా సంస్థాగత ఏర్పాట్లు, అన్ని నియామక బోర్డులకు సీఎం ఆదేశం, వేగంగా సాగుతున్న కసరత్తు, జాబ్ క్యాలెండర్ రూపకల్పన అంటూ ప్రధానమైనటువంటి వార్తలు అయితే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. సో ఏదైతే టీఎస్పీఎస్సీకి ఇంతకుముందే ఒక గైడ్లైన్స్ అయితే ఇవ్వడం జరిగింది, మీరు జాబ్ క్యాలెండర్ ప్రకారము రిక్రూట్మెంట్స్ చేయండి అనే ఆదేశాలు ఉన్నట్టు తెలుస్తుంది మనకు. ఎందుకంటే యూపీఎస్సీని కూడా గతంలో కలిసి మరి ఆ గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకుంది. యూపీఎస్సీ లాగా టీఎస్పీఎస్సీలో కూడా ఉద్యోగాల భర్తీని పారదర్శకంగా, అత్యంత ట్రాన్స్పరెంట్గా భర్తీ చేయాలి, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి నిరుద్యోగులకు ఒక స్పష్టత ఇవ్వాలనే ఆ అంశం మీద తెర మీదకి రావడం జరిగింది. సో దానికి సంబంధించి టీఎస్పీఎస్సీలో జాబ్ క్యాలెండర్ రూపకల్పనకైతే ఏర్పాట్లు జరుగుతున్నట్టు మనకు అర్థమవుతుంది. ఇక వార్తలోని ముఖ్యాంశాలను మనం గమనిస్తే, కొత్త తెలుగు ఏడాదిలో సర్కారు వేగం పెంచనుంది. నిరుద్యోగుల ఆశలు తీర్చేందుకు అన్ని ఉద్యోగ నియామక సంస్థలకైతే ఆదేశాలు వెళ్ళినట్టు తెలుస్తుంది. ఈ ఆదేశాల మేరకు రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాలను వేగంగా భర్తీ చేసేలా టీఎస్పీఎస్సీ కసరత్తు చేస్తుంది. ఇప్పటికే నిర్వహించిన రాత పరీక్షల తుది ఫలితాలను ఎన్నికల కోడ్ ముగియగానే వెలువరించి భర్తీ ప్రక్రియ ముగించాలని సూచిస్తుంది. అదేవిధంగా అన్ని నియామక సంస్థల పరిధిలో పెండింగ్లో ఉన్న వివరాలను కూడా ప్రభుత్వం చాలా వేగంగా తెప్పించుకుంటుంది. ఎక్కడ ఎటువంటి జాప్యం లేకుండా ముమ్మర కసరత్తుకు చర్యలు తీసుకుంటుంది. ఈ క్రమంలోనే యాభై వేలకు పైగా ఖాళీల భర్తీకి ప్రభుత్వం సిద్ధమవుతుంది అనే వార్త మనకు కనిపిస్తుంది. ఆ తర్వాత ఈ ఏడాదిలోనే జాబ్ క్యాలెండర్ రూపకల్పనకు రెడీ అవుతుంది. దీంతో అనేక సమస్యలు తీరనున్నాయి. సో ఇదైతే మనకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎవరైతే నిరుద్యోగులు ఇంకా మీరు కొంత పాజిటివ్ ఆశావాద దృక్పథంతో ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. రకరకాల ఇష్యూస్ అంటే గతంలో ఉన్నటువంటి నోటిఫికేషన్స్కి సంబంధించి రిజల్ట్స్ వస్తున్నాయి, సర్టిఫికేట్ వెరిఫికేషన్ నడుస్తుంది, కొంత ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల కొంత వేగం తగ్గింది. కోడ్ ముగిసిన తర్వాత ఇవన్నీ కూడా మీకు ఫైనల్గా అపాయింట్మెంట్స్ ఇవ్వడం అనేది జరగడము జరుగుతుంది ఈ న్యూస్ ప్రకారం అయితే. ఈ మేరకు రానున్న రెండు నెలల్లో పూర్తి చేయాల్సిన పనులపై అయితే ఒక కార్యాచరణ సిద్ధం చేస్తుంది. రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు పద్దెనిమిది వేలకు పైగా కొలువులతో మొత్తం ఇరవై ఏడు నోటిఫికేషన్లను టీఎస్పీఎస్సీ మరి జారీ చేయడం జరిగింది. దాంట్లో కొన్ని రద్దయినాయి, కొన్ని డేట్స్ ఇచ్చారు ఇప్పుడు కొన్ని ఎగ్జామ్స్కి, ముఖ్యంగా గ్రూప్ వన్ కావచ్చు, group two, group three, D A O, hostel వెల్ఫేర్కి అయితే డేట్స్ అనౌన్స్ చేయడం జరిగింది. సో అవి కూడా త్వరలోనే కండక్ట్ చేస్తారు. వీలైనంత వేగంగా రిక్రూట్మెంట్లను పూర్తి చేసి నియామక ప్రక్రియ పూర్తి చేసి అన్నిటికి కూడా అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వాలనే సంకల్పంతో మనకి టీఎస్పీఎస్సీ కావచ్చు, ఇతర రిక్రూట్మెంట్స్ బోర్డ్స్ ఉన్నట్టు మనకైతే అర్థమవుతుంది. సో అదేవిధంగా ఇక్కడ మనకి జిల్లా స్థాయి పోస్టులైన గ్రూప్ వన్ ఖాళీల భర్తీ కూడా త్వరలోనే వన్ is to three నిష్పత్తిలో మెరిట్ జాబితాలను అయితే రిలీజ్ చేయనున్నారు. ఏఈ పోస్టులకి సాధారణ అభ్యర్థుల ధృవీకరణ పత్రాల పరిశీలన కంప్లీట్ అయిపోయింది. క్రీడా అభ్యర్థుల పరిశీలన పూర్తయిన వెంటనే ఫైనల్ రిజల్ట్స్ కూడా ఇవ్వనున్నారు. ఇక ఏఈ పోస్టులకి త్వరలోనే ఫైనల్కి రిలీజ్ చేయనున్నారు. ఆ తర్వాత మరిన్ని ఖాళీలు గుర్తించి ప్రకటించినట్లుగానే నియామక ప్రక్రియను స్టార్ట్ చేస్తారు. ఇక జూనియర్ లెక్చరర్ పోస్టులకు సంబంధించి రానున్న పది రోజుల్లో కీ వెల్లడించాలని టీఎస్పీఎస్సీ అయితే భావిస్తుంది. సో రాత పరీక్షల ప్రాథమిక కీ అనంతరము అభ్యంతరాలకు తావు లేకుండా కమిషన్ అయితే చెక్ పెడుతుంది. ఇక్కడ కీ విషయంలో కూడా ఒక రిఫార్మ్ అయితే తీసుకొస్తున్నారు. ఎందుకంటే గతంలో ప్రశ్నాపత్రం రూపొందించినప్పుడు ఏ సమాధానాన్ని అయితే నిర్ణయించినారో అది ప్రాథమిక కీగా ఇచ్చేవారు. అభ్యంతర అంటే అభ్యర్థుల నుంచి కొన్ని ఆబ్జెక్షన్స్ వచ్చిన తర్వాత మళ్ళీ సబ్జెక్టు నిపుణులతో కమిటీ ఏర్పాటు చేసి ఫైనల్ డిసిజన్ ఉండేది. దీనివల్ల చాలా లేట్ అయ్యేది. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ముందుగానే సబ్జెక్టు కమిటీ జవాబులు పరిశీలించి ఇచ్చిన నివేదిక ఆధారంగా ప్రాథమిక కీ వెలువరిస్తుండటంతో అభ్యంతరాల నుంచి వచ్చే సారీ అభ్యర్థుల నుంచి వచ్చే ఫిర్యాదులు దాదాపు తగ్గిపోతున్నాయి. ఇది ఇక్కడ మెయిన్ రిఫార్మ్ అని మనం చెప్పుకోవచ్చు. అప్పటికి ఏమైనా ఉంటే మళ్ళీ పరిశీలించి తుది కీ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. సో కీ విషయంలో గతంలో చాలా ఇబ్బందులు ఉండేవి. ఎందుకంటే కొన్ని ఆ కీ ఆన్సర్స్ తప్పు ఉన్నాయని కోర్టుకు వెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయి, నోటిఫికేషన్లు ఆగిపోయిన సందర్భాలు ఉన్నాయి. సో ఇప్పుడైతే అలాంటి వాటికి కూడా మరి చెక్ పెట్టేలాగా టీఎస్పీఎస్సీ వ్యవహరిస్తుండడం అనేది నిరుద్యోగులకు కొంత మంచి నిర్ణయం అనే మనం చెప్పుకోవచ్చు. సో ఇది మనకి ఇవాళ చాలా ఇంపార్టెంట్ న్యూస్ మీకోసం అయితే ఇక్కడ విశ్లేషించడం జరిగింది. మరి మీరైతే ప్రిపరేషన్లో ఉండండి. ఎలక్షన్ కోడ్ తర్వాత అయితే డెఫినెట్గా మనం మరిన్ని పోస్టులకైతే నోటిఫికేషన్స్ తప్పకుండా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా తప్పకుండా ఈ ఛానల్లో మీకు అందించడం అనేది జరుగుతుంది. ఏంటిదట ఏమైంది?